హాయ్, హలో, నమస్తే. ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి ప్రిలిమినరీ పరీక్ష జరిగిపోయింది. తర్వాత ఈవెంట్స్ కూడా రీసెంట్గా ముగిశాయి. అయితే మెయిన్స్ పరీక్ష త్వరలోనే జరగనుంది. మరి మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించి ప్రశ్నపత్రం యొక్క సరళి ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది చాలామందికి తెలియదు. మరి మీకు అవగాహన కల్పించడం కోసమే నాయుడు ఎగ్జామ్ వారియర్స్ ఆధ్వర్యంలో ఈ ఫిబ్రవరి ఐదు అంటే బుధవారం విజయనగరం వివేక్ స్టడీ సర్కిల్లో ఉదయం తొమ్మిది గంటలకు ఆఫ్లైన్ ఎగ్జామ్, అదేవిధంగా ఉదయం తొమ్మిది గంటలకే నాయుడు ఎగ్జామ్ వారియర్స్ యాప్లో ఆన్లైన్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. యాభై రూపాయల ఫీజు. కాబట్టి కావాల్సిన వారు వెంటనే కింద నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తాను. ఆ డీటెయిల్స్ చూసి అక్కడ ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్ కాల్ చేయండి, రిజిస్టర్ చేసుకోండి. ఓకే, ఎవరైతే కానిస్టేబుల్ మెయిన్స్ పరీక్ష రాయనున్నారో వారందరూ కూడా ఈ యొక్క స్టేట్ వైజ్ టెస్ట్ రాయండి. మీరు ఈ సముద్రం అంతా ఈ పోటీ ప్రపంచంలో మీరు ఎక్కడున్నారనేటువంటి విషయం మీకు తెలుస్తుంది. ఖచ్చితంగా ప్రశ్నపత్రం యొక్క సరళి మీకు తెలుస్తుంది. ఓకే, క్వాంట్ ఏ విధంగా ఇస్తున్నాడు, రీజనింగ్ ఏ విధంగా ఇస్తున్నాడు, ప్యూర్ మ్యాథ్స్ ఏ విధంగా ఇస్తున్నాడు, సైన్స్ ఏ విధంగా ఇస్తున్నాడు, అదేవిధంగా హిస్టరీ, పాలిటీ, కరెంట్ అఫైర్స్ ఏ ఏ ఏరియాల నుండి వస్తున్నాయి అనేటువంటిది ఏపీఎస్ఎల్ పిఆర్బి సరళిని అనుసరించి నాయుడు ఎగ్జామ్ వారియర్స్ పేపర్ని డిజైన్ చేయడం జరిగింది, రూపొందించడం జరిగింది. కాబట్టి ఎగ్జామ్ రాయండి. మెయిన్స్ పరీక్ష రాసే ముందు ఇది కూడా ఒక మెయిన్స్లా భావించి రాయండి. తర్వాత మెయిన్స్కి టైం ఉంటుంది కాబట్టి మీ యొక్క పెర్ఫార్మెన్స్ మెరుగుపరచుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏ క్వశ్చన్స్ బాగా ఆన్సర్ చేయగలిగారు, ఏది చేయలేకపోయారనేటువంటి విషయం మీకు తెలుస్తుంది అనమాట. కాబట్టి వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నెంబర్ కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. గుర్తుంచుకోండి, ఐదవ తారీఖు ఫిబ్రవరి, ఓకేనా, ఉదయం తొమ్మిది గంటలకు. ఓకే, విజయనగరంలో ఉన్నటువంటి వివేక్ స్టడీ సర్కిల్లో ఆఫ్లైన్ ఎగ్జామ్ జరుగుతుంది. నాయుడు ఎగ్జామ్ వారియర్స్ యాప్లో ఆన్లైన్ ఎగ్జామ్ ఒకేసారి ఉదయం తొమ్మిది గంటలకి రెండు కూడా స్టార్ట్ అవడం అనేటువంటి జరుగుతుంది అనమాట. Okay, thank you for watching this video. Thank you sir.